హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel around the all subjects. ఈరోజు ఒక మంచి కథతో, మెసేజ్ ఉన్న కథతో మీ ముందుకు వచ్చాను. సమయస్ఫూర్తి లోపం భవిష్యత్తుకి శాపం. అంటే మనం ఎప్పుడైనా స్పందించాల్సిన సమయంలో స్పందించకుండా తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాంలే అనుకుంటే జరిగే అనర్థాలు ఉంటాయి. దాని గురించిన కథలోకి వెళ్దాం. ఒక ఊర్లో పెద్ద జమీందారీ కుటుంబం. వాళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచి తరతరాలుగా జమీందారులు. వాళ్ళ ఇంట్లో ఒక ఉయ్యాల ఉంటుంది. ఆ ఉయ్యాల బంగారపు గొలుసులతో చేసి ఉంటుంది. అటువైపు చక్క బల్ల ఉయ్యాల, అటువైపు ఇటువైపు బంగారు గొలుసులు ఉంటాయి. చాలా ఖరీదైన ఉయ్యాల అది. చాలా కిలోల బరువు ఉంటాయి గొలుసులు. అవి వేలాడుతున్న ఉయ్యాలంటే వాళ్ళంటే ప్రతి పిల్లలు అందరూ చేరి దాని మీద ఉయ్యాల ఊగుతూ చాలా ధనవంతుల్లాగా వాళ్ళు గర్వంగా ఫీల్ అవుతూ ఐశ్వర్యం ఉన్నందుకు సంతోషపడుతూ ఉంటారు. అది ఎప్పటి నుంచో వస్తుంది, అది దాన్ని ఎవరు కదిలించరు, అలాగే జరుగుతూ ఉంటుంది. కానీ ఇది వాడుతూ ఉండడం, వాడుతూ ఉండడం, తరం మారి ఇంకో తరం ఇంకో తరం వస్తున్నది ఉన్నా కానీ దాని గురించి ఎవరు పట్టించుకోకపోవడం వల్ల గొలుసులు మరీ దుమ్ము కొట్టుకుపోయి నల్లగా అయిపోతాయి. చూడడానికి ఇనుప గొలుసుల్లా ఉంటాయి. బంగారం అనేది రాను రాను అంటే బంగారం అనే విషయం ఎవరికి తెలియదు, అది ఇనుప గొలుసులనే అనుకుంటూ ఉంటారు. ఈ తరంలో వచ్చే జమీందారు, దానిలో ఉంటున్న జమీందారికి అది విషయం అయితే తెలుసు, అవి గొలుసులు బంగారపు గొలుసులు, దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు ఎప్పుడు అనుకుంటాడు. కానీ తనకు కొత్తగా పెళ్ళవుతుంది అప్పుడే, పెద్దవాళ్ళు ఎవరు ఉండరు. సరే చిన్న పిల్లాడు కొడుకు, సరే భార్య కొత్తగా వచ్చింది కదా, కొద్ది రోజులు అయిన తర్వాత మనం చెబుదాము, చెప్తే అది మనకు ఏం చేయాలో, దాన్ని అమ్మితేనేమో చాలా డబ్బు వస్తుంది, 2-3 తరాలు కూర్చొని తినొచ్చు, కానీ అంత విలువైన వస్తువు మరి తరతరాలుగా వస్తుంది, దాన్ని అమ్మడమా లేకపోతే అలాగే వారసత్వ సంపదగా కొనసాగించడమా, ఏం చేద్దామని ఆలోచిస్తూ డైలమాలో ఉంటాడు. సరే కొద్ది రోజులు ఒక సంవత్సరం పిల్లాడికి సంవత్సరం 2 ఏళ్ళు వచ్చాక సరేలే భార్యకి చెప్తే అమ్మాయి సలహా కూడా చెప్తుంది, దాన్ని బట్టి చేద్దాము అని ఇవాళ చెబుదామని అనుకుంటాడు. సరే ఆ రోజు ఉయ్యాల ఊగుతారు కదా ఎలాగ రోజు సాయంత్రం పూట అలవాటు, సరే ఆ సందర్భంలో చెప్దాంలే అనుకుంటూ ఉంటాడు. ఆ రోజు మామూలుగా ఆ పిల్లాడిని కూర్చోబెట్టుకొని ఆ ఉయ్యాల మీద ఊగడానికి కూర్చొని ఊగుతూ ఉంటారు.
అలా ఉంటున్న సందర్భంలో ఇంక చెప్దాం అనుకుంటున్న సందర్భంలో ఉయ్యాల తెగిపోయి ముగ్గురు కింద పడిపోతారు. ఈ కింద పడిపోవడంలో చిన్న పిల్లాడికిను వాళ్ళ ఆవిడకి పెద్ద దెబ్బ తగలవు, కానీ ఇతనికి నడుము మీద బాగా పడి దెబ్బ వెన్నుపూస విరిగిపోతుంది. లేవలేకపోతాడు, అన్‌కాన్షియస్‌లోకి వెళ్ళిపోతాడు. మాట నోట మాట రాదు. సరే భార్య కంగారు పడిపోయి గబగబా హాస్పిటల్ తీసుకెళ్ళి వైద్యం ఇచ్చడానికి ప్రయత్నం చేస్తుంది. వైద్యం వాళ్ళు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా చాలా ఖర్చు అవుతుంది, వెన్నుపూస విరిగిపోయింది, చాలా పెద్ద మేజర్ ఆపరేషన్ చేయాలి ఇతన్ని మీరు అని చెప్పి అంటుంటారు. కాదు ప్రతి హాస్పిటల్ చుట్టూ తిప్పుతుంది, అన్ని చోట్ల తిరుగుతుంది, అన్ని చోట్ల వైద్యం చేస్తుంది, కానీ అతనికైతే రికవరీ కాలేకపోతాడు. సరే చాలా డబ్బు దాని గురించి చాలా డబ్బు తనకున్న అక్కడ ఇక్కడ ఉన్న సంపద పొలాలు గిలాలు అవన్నీ ఖర్చు పెడుతుంది, అమ్మేస్తుంది. తన ఇక చివరకు ఇబ్బందుల పాలై అక్కడక్కడ తీసుకోవడానికి ఇంకా విశ్రామం తీసుకుని ఖర్చు పెడుతుంది. తన మెడలో లాస్ట్కి తన మెడలో పుస్తల తాడు కూడా తాకట్టు పెట్టేసి దాన్ని కూడా వైద్యం చేస్తుంది. కానీ అతను పూర్తి స్థాయి కోలుకోడు. కొద్దిగా లేచి కొద్ది కొద్దిగా అడుగులు వేస్తూ తిరగలుగుతాడు. కానీ అతనికి నార్మల్గా మైండ్ కానీ శరీరం కానీ నార్మల్ స్థితికి రాలేదు. సరే గమనిస్తూ ఉంటాడు కానీ ఏమీ చెప్పలేడు. తను ఏం చెప్పదలుచుకున్నా చెప్పలేడు. అలా నెమ్మదిగా ఒక అడుగు అడుగు పట్టుకుంటే నెమ్మదిగా అడుగులు వేస్తూ ఉంటాడు. ఇలా ఉంటుంది అతని ఆరోగ్య పరిస్థితి. సరే తను ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇట్లా అయిపోయింది పరిస్థితి, ఉన్న జీవితం ఇలాగ అయిపోయింది, ఈ గొలుసుల వల్ల మనకి ఇలా జరిగింది, ఇనప గొలుసు తెగి కింద పడడం వల్ల ఆయన అయ్యాడు అని చేసి బలం మనం దీనికి రిపేర్ చేయించడం ఎందుకు, మళ్ళీ మనం ఏ తరాల నుంచి వచ్చినా మనకేముంది అని చెప్పేసి ఆ బల్ల పక్కన పడేసి ఆ ఇనప గొలుసులు వాళ్ళ ఇంట్లో పెద్ద భోషణం పెట్టి ఉంటుంది. ఆ భోషణం పెట్టి జమీందారులు కదా, ఆ భోషణం పెట్టిలో పడేసి ఆ బట్టలు గిట్టలు పాత బట్టలు ఉంటాయి దానిలో పడేస్తుంది. దానిలో పడేసి దాన్ని మూతేసి ఉంచేస్తుంది అనమాట. సరే దానిలో పడేయడము భర్త గమనిస్తాడు. గమనిస్తాడు కానీ తనేమి చెప్పలేడు. తనకు తెలియదు. ఊరికే చూస్తాడు కానీ సరే భద్రంగా ఉన్నాయనే ఫీల్ అయితే అతనికి ఉంటుంది కానీ అతను ఎక్స్ప్రెస్ చేయడానికి కానీ ఏం చేయడానికి అతనికి తెలియదు. పెద్దగా అంత అవగాహన లేడు. సరే ఏదో భద్రంగా ఉన్నాయని మాత్రం ఒక ఫీల్ ఉంటుంది అతనికి. సరే అయితే ఈ వైద్యం చేసిన రోజు పడుకునే టైంలో వచ్చేటప్పటికి ఆ పరుపులు గిరుపులు మీద అక్కడ పడుకోమని ఉంటే అతను ఏం చేస్తాడంటే నాకు వద్దు, నేను అట్లా దాని మీద సైగ చేసి ఆ భోషణం పెట్టి మీద పడుకుంటా అన్నట్టు సైగ చేస్తూ ఉంటాడు. సరే ఎందుకు ఇట్లా అంటున్నాడో తెలియదు కానీ సరే డాక్టర్లు కూడా కొంచెం గట్టి దాని మీద పడుకోబెట్టండి, పరుపులు గిరుపుల మీద కాకుండా అంటుంటారు కాబట్టి సరే ఆయన ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, భోషణం పెట్టి మీద పడుకోబెడుతూ ఉంటారు. ప్రతిరోజు అక్కడ పడుకుంటాడు వెళ్ళి. తను అదేదో భద్రంగా ఉన్నది భావన కావచ్చు ఏమైనా కావచ్చు, దాని మీద పడుకొని ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటాడు. సరే కొడుకు కొన్నాళ్ళకి కొడుకు పెరిగి పెద్దవాడు అవుతాడు. పెరిగి పెద్దవాడైన తర్వాత మరి మామూలుగా అంటే అక్కడ ఇక్కడ ఏదో చేసి అప్పులు చేస్తుంటాడు. కానీ ఈయన ఇట్లా ఉండడంతో తల్లి కూడా దిగులు పడిపోయి ఆమె కూడా సుస్థి చేస్తుంది. సుస్థి చేస్తే ఇద్దరికి హాస్పిటల్ ఖర్చులకు దానికి తిరిగి ఇతను చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. సరే, తండ్రి అలాగే ఉంటుండగా తల్లి సుస్థితో మరణిస్తుంది. మరణించిన తర్వాత ఏం చేస్తాడంటే, అయ్యో ఇంత పని జరిగింది, తండ్రి ఆరోగ్యంగా లేడు, తల్లి మరణించింది అని చెప్పేసి చాలా బాధ, చాలా కుంగిపోతాడు. సరే, వాళ్ళతో పాటుగా చాలా రోజులు ఒక కుక్క ఉంటుంది, దాన్ని పెంచుతూ ఉంటారు. ఆ కుక్క ఏదో ఆయన ఉన్నంతసేపు, ఆ పెద్ద ఆయన ఉన్నంతసేపు ఆ పక్కన పడుకుంటూ, తర్వాత వసారాలు తీసుకెళ్ళి కట్టేస్తూ ఇట్లా ఉంటారు. సరే, ఈవిడ మరణం తర్వాత ఆ తల్లి మరణిస్తుంది. సరే, ఒకరోజు అనుకోకుండా ఆ ఊరిలో వరదలు వస్తాయి. వరదలు వచ్చి అందరి ఇళ్ళల్లోకి నీళ్ళు వస్తాయి. అందరి ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చి అవి చాలా వస్తువులు కొట్టుకుపోతాయి. ఇది భోషాణం పెట్టి బరువు కదా, వీడింట్లో వీడు చూస్తాడు భోషాణం పెట్టింది అది ఉందో పోయింది, చాలా బరువుగా ఉంటుంది కదా, అందుకని అది బయటికి కొట్టుకుపోదు. సరే, దీనైనా బురద కొట్టుకుపోయింది తీద్దామని చెప్పేసి ఆ భోషాణం పెట్టి తీసి ఆ పాత బట్టలు అవన్నీ మురికి పట్టిన బట్టలన్నీ, బురద పట్టిన బట్టలన్నీ తీసి ఆ గొలుసులు కూడా, ఇనప గొలుసులు కూడా ఉంటాయి దానిలో, ఆ గొలుసులు కూడా బురద పట్టింది, ఎందుకు పనికొస్తాయి, నా జీవితాన్ని అంతా పాడు చేసింది, మా నాన్నకి ఇట్లాగ అయిపోయింది మొత్తము, ఈ ఇనప గొలుసుల వల్లే, అవి తెగిపడడం వల్ల ఆయన ఇదైపోయింది. తర్వాత ఆ దిగులతోనే తల్లి చనిపోయింది. ఇంకా దేనికి పనికి వస్తాయంటే ఏదైనా కుక్కను కట్టేయడానికి పనికొస్తాయి, ఇవి తీసుకుంటే ఆ కుక్కకు తాడు కూడా లేదు కదా, ప్రస్తుతానికి పనికి వస్తాయని చెప్పి ఆ గొలుసులు బయటకు తీసి ఆ బురద కాస్త తుడిపేసి కొంచెం కడిగేసి కుక్కను కట్టడానికి ఉపయోగిస్తాడు ఆ గొలుసుని. ఇంకా కొంతకాలం నడుస్తుంది. తండ్రి అలాగే అలాగే అనారోగ్యంతో కృంగ తీసిపోయి ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా ఆయన రికవరీ కాకుండా తను కూడా చనిపోతాడు. తను కూడా చనిపోయిన తర్వాత తను చాలా బాధేస్తుంది. ఎంత డబ్బులు నేను ఖర్చు పెట్టలేకపోయాను తల్లికి కానీ తండ్రికి కానీ, ఇంత పేద స్థితిలో ఉండి వాళ్ళు జమీందారులాగా బతికారు ఒకప్పుడు, సరే నా పరిస్థితి ఇలాగ అయిపోయి నేను ఇలా వాళ్ళకు ఖర్చు పెట్టలేక ఇలాగ అయిపోయాను అని అంటారు. సరే, ఏదో కుక్క తోడుగా ఉంటుంది, అతను కుక్క కలిసి ఉంటూ ఉంటారు. సరే, అది యజమాని చనిపోవడము, వీడికి ఆర్థికంగా వీడికే పోషణ లేక కుక్కకు కూడా అన్నం పెట్టలేకపోతాడు. అది ఒక పూట పెట్టి ఒక పూట పెట్టకుండా దాని ఆరోగ్యం కూడా క్షీణించి కొద్ది రోజులకి అది కూడా చనిపోతుంది, కుక్క కూడా. కుక్క కూడా చనిపోయేటప్పటికి ఇంకా అసలు బాగా చాలా ఒంటరి వాడిని అయ్యాను, ఇంత ఇదైపోయిందని బాధపడుతూ ఉంటాడు. సరే, ఈ కుక్క చనిపోయింది, ఇక ఇవన్నీ మనకు ఈ గొలుసుల మూలాన అంతా ఇదైపోయిందని చెప్పేసి ఆ గొలుసులు మెడలో అట్లాగే తీసుకెళ్ళి ఆ కుక్కను ఆ గొలుసుని తీసుకెళ్ళి ఊరి బయటకు తీసుకెళ్ళి పెద్ద గొయ్యి తవ్వి దానిలో పూడ్చిపెట్టేసి ఆ గొలుసుతో సహా కుక్కను కూడా పూడ్చిపెట్టేస్తాడు.
సరే, కథ అయితే ఇది. ఇందులో ఏంటంటే సమయస్ఫూర్తి, ఆ సమయం వచ్చిన సందర్భం వచ్చినప్పుడు దాన్ని వెల్లడి చేయకపోవడం వల్ల జరిగిన నష్టము, ఎంతో విలువైన వస్తువులు, కోట్లాది రూపాయలు విలువైన వస్తువు ఇంట్లోనే ఉంచుకొని దాన్ని సమయానికి అతను చెప్పడం వెల్లడి చేయలేక ఎంతో 3 తరాలు 3-4 తరాలు ఐశ్వర్యంతో బాగా బతకాల్సిన కుటుంబం దాన్ని గుర్తించలేక నేలపాలు చేసేసింది. అంటే తర్వాత చేద్దాము అని ఇట్లా అనుకోవడం వల్ల ఉపయోగం లేదు. బతికినంతకాలం విలువైన దాన్ని గుర్తించకపోతే ఆ విలువ మనం ఈ దురదృష్టం వెంటాడుతూనే ఉంటుంది. అందుకని సెక్యూర్ చేసుకోవడం, జీవితానికి ఏదైనా సెక్యూర్ చేసుకోవడం, దాచిపెట్టుకోవడం మంచిదే. ఇది దాచిపెట్టుకునే వస్తువు మరి దాన్ని సద్వినియోగం ఇప్పుడు చేస్తే బాగుంటుందా, తర్వాత చేయాలా అది అని చూసుకోవాలి. మన చేతుల్లో ఏం లేకుండా ఇలా జరిగిపోతుంది. అందుకని విలువైన వస్తువుల్ని, విలువైన సమయాన్ని, విలువైన మనుషుల్ని కూడా తర్వాత చూద్దాం వీళ్ళ సంగతి, తర్వాత మాట్లాడదాం ఇట్లా అనుకుంటే మాత్రం ఏవో విలువైనవి కోల్పోతారు. జీవితం మొత్తం కూడా దురదృష్టం వెంటాడుతుంది. కాబట్టి సమయస్ఫూర్తి అవసరము. అవన్నీ అందులో ఉన్న మెసేజ్ అది. అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.